భగవాన్ Puttaparthi సాయిబాబా సూక్తులు అందరికీ ఆదర్శప్రాయమని బాపట్ల జిల్లా జాయింట్ కలెక్టర్ భావన శ్రేష్ఠ అన్నారు. ఆదివారం బాపట్ల పట్టణంలోని భీమవారిపాలెంలో భగవాన్ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో సాయిబాబా శత జయంతి ఉత్సవాల్లో ఆమె పాల్గొన్నారు.
రుద్రుడు అంటే శివుడి.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో త్రాగునీటి సమస్య అధికంగా ఉండేదని సాయిబాబా ట్రస్ట్ ద్వారా ఆ జిల్లా ప్రజలకు ఆ సమస్యను తీర్చారన్నారు. అనంతరం దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా DPRO Prabhakar Goud, RDO Gloria, MRO Salima పాల్గొన్నారు.
ఆప్యాయ దేవభాగామోచస్వతి పయస్వతి.
ఆఫీస్ మండల్ స్టాఫ్ గారికి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మన ఎండోమెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ రావడానికి నాకు చాలా సంతోషం. మనం ఈరోజు భగవాన్ శ్రీ సత్య సాయిబాబాకి Centenary Celebrations చేయడం జరుగుతుంది. ఇది ఒక స్టేట్ వైడ్ ప్రోగ్రామ్. Puttaparthi లో చాలా పెద్ద ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. భగవాన్ శ్రీ సత్య సాయిబాబా గురించి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. అందులో నాకు ఒకటి విషయం మీ అందరికీ తెలియజేయాలి, చాలా గుర్తుపడుతుంది. మనం ట్రైనింగ్కి 2020లో ఇక్కడ వచ్చేసాం. తర్వాత ఆంధ్ర దర్శన్లో మన బ్యాచ్కి మొత్తం ఆంధ్ర దర్శన్ జరుగుతుంది ఒక 7 to 10 డేస్కి. అప్పుడు మనం అనంతపురం వెళ్ళాం. అనంతపురం వెళ్ళి అక్కడ మంచినీరుకి ఎంత ప్రాబ్లం ఉంది మీ అందరికీ తెలుసు. అసలు నీరు దొరకదు, తాగడానికి కూడా నీరు లేదు. అక్కడ మనకి.
ఇప్పుడు రుద్రుడు అంటే శివుడి.
శివలింగాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ.